కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 4 లక్షల విలువ గల వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. కామారెడ్డిలోని అశోక్ నగర్ కాలనీలో 5 గుడుల్లో, బిక్కనూరులోని ఆలయాల్లో దొంగతనాలకు పాల్పడ్డ నిందితులు అరెస్టు చేసినట్లు కామారెడ్డి ఎస్పీ చైతన్య తెలిపారు. సురేష్, గణేష్, శ్రీధర్లను అరెస్టు చేసినట్లు తెలిపారు. వీరు కామారెడ్డి, దేవునిపల్లి, బిక్కనూర్, రామారెడ్డి, ఎడపల్లి పిఎస్లో పరిధిలో 11 దొంగతనాలు చేసినట్లు తెలిపారు. 3 గ్రాముల బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, 3 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో, ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని నిందితులను న్యాయస్థానం ముందు హాజరుపరిచినట్లు తెలిపారు.
ఏ అందులో ఏం పోలేదు. పైపు వాడి నీళ్ళ పైపు ఒకటి, వాడు ఏదో తాగుపోతాడు.
అక్కడ టెంపుల్లో దొంగతనం జరిగినట్టు. సో వెంటనే మేము దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముగ్గురిని అరెస్ట్ చేశాం. ఈ ముగ్గురు నిందితులు Nimmalaboina Suresh, Rudraboina Ganesh and Gajula Sridhar. So further investigate చేస్తే తేలింది ఏంటంటే వీళ్ళు ఇలాంటి 11 దొంగతనాల్లో ఇన్వాల్వ్ అయినరు అని. సో దాంట్లో ఆ 11 దొంగతనాల్లో 3 టెంపుల్ థెఫ్ట్స్, ఒకటి మన టౌన్ ఏరియాలో జరిగింది, ఇంకోటి దేవునిపల్లిలో జరిగింది, ఇంకోటి బిక్నూర్లో. అది కాకుండా ఒక ఆటో దొంగతనం అండ్ 3 బైక్స్ కూడా దొంగతనం చేశారు, అండ్ ఒక ట్రాక్టర్ బ్యాటరీ అండ్ గొర్రెలు ఇలాంటివి దొంగతనం చేశారు. సో మేము ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ స్టోలెన్ మెటీరియల్ అంతా రికవర్ చేసుకోవడం జరిగింది.